హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేను కొత్తిమీర టమాటీ పచ్చడి చేస్తున్నాను. దీంతోపాటు ఒక ఉల్లిపాయ కూడా కలిపేసాను. ఇవి కట్ చేసుకున్నాను ముక్కలు నేను. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే కానీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, ఇన్స్టెంట్గా అనమాట. ఇది ఇది ఉల్లిపాయ వేస్తున్నాం కాబట్టి నిల్వ ఉండదు. ఉదయం సాయంత్రం వల్ల అలా తినేస్తాం అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఒక టమాటీ ఒక ఉల్లిపాయ కొంచెం కొత్తిమీర ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ప్రజెంట్ కరివేపాకు లేదు, ఫుల్ వర్షం పడుతుంది, బయటకు వెళ్ళడానికి కూడా వీలు లేదు, అందుకని సింపుల్గా ఇలా చేసేసాను. నేను చెప్పిన విధానం చేయండి, ప్రాసెస్ మాత్రం సూప్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ ఎవరైనా సరే ఛానల్లో కానీ ఫస్ట్ టైం ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ నోటికి ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే హెల్తీ కూడా. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగినవి. ఫస్ట్గా మనము ధనియాలు వేపుకున్నాము, అంటే వితౌట్ ఆయిల్తోనే వేపుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్లో మెంటల్ మీద మెల్లగా వేపుకోవాలి ఇవి. ఇందులోనే కొంచెము జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా బాగా వేగుతున్న టైంలోనే కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు కూడా వేసుకోవడం వలన చాలా మంచి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే వేగిన తర్వాత అది తీసుకొని ప్లేట్లో కొంతసేపు చల్లార్చుకోవాలి. అదే కళాయిలోని కొంచెం ఆయిల్ వేసుకొని, నేను ప్రజెంట్ వాడుతున్న ఆయిల్ ఏమో మన పండక్కి బూరెలు చేస్తాను కదా, ఆయిల్ వాడుతున్నాను. ఎందుకంటే అది ఎక్కువగా ఉంచకూడదు, ఇన్స్టెంట్ ఎప్పటిది అప్పుడే వాడేసుకుంటేనే మంచిది. ఇలా ఆయిల్ మరిగిన తర్వాత ఇందులో కొంచెం శనగపప్పు, మినగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇది వేగి కొంచెం వేగుతున్నప్పుడే కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, మన స్పైసీకి తగినట్లుగా ఎంత అవసరమో అంత. స్పైసీ ఎక్కువ తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇవి వేగిపోయిన తర్వాత బాగా ఎర్రగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీ వైపు పచ్చడి ఎలా చేసుకుంటారంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పచ్చళ్ళు అందరూ చేస్తారు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తుంటారు. ఫస్ట్గా మనం ఉల్లిపాయలు వేపేసుకోవాలి, ఎందుకంటే టమాటీ రెండు కూడా ఫాస్ట్గానే వేగిపోతాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత దానిపైన టమాటా ముక్కలు వేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోద్ది, చాలా ఇన్స్టెంట్గా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది మనం ఇప్పుడు తయారు చేసుకున్నది దోశల్లో తినొచ్చు, వేడి వేడి అన్నంలో వేసుకొని తినొచ్చు, అలాగే చపాతీతో కూడా తినొచ్చు. నేనైతే చపాతీతో చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ టమాటీ బాగా త్వరగా వేగిపోవాలనుకుంటే కొంచెము ఉప్పు వేసుకుంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఎప్పుడైనా కూరగాయలు ఇంట్లో లేనప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసేసుకుంటే బాగుంటుంది.
ఇలా వేగుతున్న టైంలోని కొంచెం చింతపండు, చిన్న చింతపండు, అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. అందుకని టమాటా తక్కువ వేసాం కాబట్టి చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. చింతపండు టమాటా ఎక్కువ వేసుకుంటే చింతపండు వేసుకోకపోయినా పర్వాలేదు. టమాటా వేసుకుంటే తక్కువే కాబట్టి కొంచెం చింతపండు వేసుకున్నాను. పుల్లగా ఉంటేనే బాగుంటుంది ఇది. ఇది బాగా వేగిన తర్వాత చూడండి ఇలా వేగాలి ముద్దగాన, మరీ ఎర్రగా అవసరం లేదు ఇలాగ, ఎందుకంటే మళ్ళీ పోపు పెట్టుకుంటాం కాబట్టి ఇలా వేపుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇది అయిపోయి ఇది పని ఇది అవుతుండగానే నేను ఇందులోకి పసుపు, పచ్చి పసుపు వేస్తున్నాను చూడండి. పచ్చి పసుపు తినడం హెల్త్కి చాలా మంచిది. నేను ఇది త్రీ మంత్స్ కింద తీసుకొచ్చి పసుపు తెచ్చాను. త్రీ మంత్స్ ముందు పసుపులు చేద్దామని తీసుకొచ్చాను. మనం ఆల్రెడీ వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి అవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. మనకి పసుపు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి పసుపు హెల్త్ కూడా చాలా మంచిది. కడుపులో నురుపురుగులు ఉన్నా పోతుంది. అలాగే జ్వరంతో ఉన్న వాళ్ళు నోటికి కమ్మగా తగలాలన్నా బాగుంటుంది. ఇందులోని నేను అలాగే చిన్న అల్లం ముక్క కూడా కట్ చేసి వేసాను. అల్లం ముక్క కట్ చేసి వేసాను. గీసేటప్పుడు ఆ క్లిప్ ఒకటి మిస్ అయింది. అల్లం ముక్క కూడా ఇందులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎండుమిర్చితో స్పైసీతో పాటును అల్లం ముక్క స్పైసీ కూడా కలిస్తే చాలా బాగుంటుంది. అలాగే మనం చల్లార్చి పెట్టుకున్నవన్నీ కూడా మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని మరీ మెత్తగా పౌడర్ కాదు, కచ్చా పచ్చగా చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనం చేసేది తక్కువ క్వాంటిటీ కాబట్టి ఒక ఉల్లిపాయ వేసాను. చూడండి ఈ విధంగా చేసుకోవాలి కచ్చా పచ్చగాన. కచ్చపచ్చగా చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ వేపి పక్కన పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, అవి కూడా అందులో వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. పేస్ట్ ఇట్లా చేసుకోవాలి, మరీ మెత్తగా కాదు, కొంచెము మరీ కచ్చపచ్చగా కాదు. చూడండి నేను చూపిస్తున్నాను. అలా చేసుకుంటే మనకు చపాతీలో బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఎప్పుడైనా నోటికి బాగాలేదు, జ్వరంగా ఉన్నప్పుడు కానీ ఈ పచ్చడి చేసుకొని తింటే నోటికి చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, ఈజీగా డైజెషన్ అయిపోద్ది అనమాట. ఇది పక్కన పెట్టేసిన తర్వాత పోపు పెట్టుకుంటున్నాము. యాజ్ యూజువల్ కానీ మనం ఎప్పుడు పోపు పెట్టుకున్నామో కలబెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకొని పోపు వేసేసుకున్నాను. పచ్చడి మాత్రము చాలా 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 టేస్ట్గా వచ్చింది. ఒక్కసారి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి. వీడియో మొత్తం చూసిన ప్రతి ఒక్కరు కూడా thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.